అంబేద్కర్ని బౌద్ధ మతం స్వీకరించిన తర్వాత నేపాల్ పిలిచారు. నేపాల్లో ప్రపంచ బౌద్ధ సమ్మేళనం జరుగుతుంది. ప్రపంచ బౌద్ధ సమ్మేళనం దాదాపు ఎనభై దేశాల బౌద్ధ భిక్షులు పాల్గొన్నారు. నేపాల్ రాజుగారు దానికి అధ్యక్షుడు. ఆ ఆ కార్యక్రమానికి బర్మా రాష్ట్రపతి గారు ప్రధాన. ఆ అక్టోబర్ పద్నాలుగు పదిహేనులో యాభై ఆరులో ఆయన బౌద్ధ దీక్ష తీసుకున్నారు. నవంబర్లో మీటింగ్ జరిగింది ఇరవయో తారీఖున. అంబేద్కర్ని పిలిచారు. అంబేద్కర్ చక్కగా కాషాయ బట్టలు కట్టుకుని, కర్ర పట్టుకుని, గుండు చేయించుకుని బౌద్ధ భిక్షువులాగా ఆ సభకు హాజరయ్యారు. ఆ తర్వాత దాదాపు పదిహేను రోజుల్లో చనిపోయారు ఆయన. ఎక్కువ రోజులు బతకల. ఆయనకు ఆరోగ్యం కూడా బాగా నడవలేకపోతున్నారు, చనిపోతారని డిసైడ్ అయిపోయారు. కానీ రావాల్సిందే. ప్రపంచ బౌద్ధ సమ్మేళనం జరుగుతుంది. ఇక్కడ చాలా మీరు తెలుసుకోవాల్సిన విషయం ఉంటుందండి. బౌద్ధ సాంప్రదాయంలో ఎవరైతే ముందు భిక్షు దీక్ష తీసుకుంటారో, భిక్షువుగా మారుతారో ఆయన్ని ఆ తర్వాత తీసుకున్న వాళ్ళంతా గౌరవించాలి. అందులో అనుమానం, వయసుతో సంబంధం లేదు. ఒక పది సంవత్సరాల అబ్బాయి ఇవాళ దీక్ష తీసుకుంటే రేపు తొంభై సంవత్సరాల వాడు దీక్ష తీసుకున్న ఈ తొంభై సంవత్సరాల వాడు పది సంవత్సరాల వాడు కాళ్ళు మొక్కాల్సిందే. భిక్షువుగా పెద్ద వయసు చూస్తారు బౌద్ధంలో సాంప్రదాయంలో. అంబేద్కర్ అప్పుడు దీక్ష తీసుకుని పదిహేను రోజులు బౌద్ధ దీక్ష. ఈయన్ని వేదిక మీదకి పిలిచారు. సభలో పదివేల మంది భిక్షువులు ఉన్నారండి. పదివేల మంది ప్రపంచ దేశాల నుంచి వచ్చిన భిక్షువులు ఉన్నారు. వాళ్ళలో ఒక్కొక్కళ్ళు తొంభై ఏళ్ళు వాళ్ళు, వంద సంవత్సరాల వాళ్ళు, దీక్ష తీసుకుని నలభై యాభై సంవత్సరాలు ఉన్నారు. అందరికంటే తక్కువ వయసు దీక్షలో అంబేద్కర్దే. కానీ అంబేద్కర్ వేదిక మీదకి వెళ్ళగానే పదివేల మంది లేచి నుంచున్నారు. బహుశా ఇంత గౌరవం, ఇంత గౌరవం ప్రపంచంలో మరో వ్యక్తికి దక్కదు అసలు. ఇది దక్కదు. ఇది ఒక అంబేద్కర్ మాత్రమే సాధ్యం. ఎందుకు లేచి నుంచున్నారంటే ఈ వంద వేల వేల రెండు వేల సంవత్సరాల నుంచి బౌద్ధం ప్రపంచంలో ఉంది. ఎక్కడ దీక్ష తీసుకున్నా ఎంత భిక్షువైనా కానీ తన జీవితకాలంలో పది మందికో ఇరవై మందికో దీక్ష ఇవ్వగలడు, పది మందినో ఇరవై మందినో మతం మార్పించగలడు. కానీ అంబేద్కర్ ఒక్క పిలుపుతో ఒక్క రోజులో ఎంతమంది బౌద్ధులు అయ్యారండి? ఆరు లక్షలు. ఆ తర్వాత రెండు లక్షలు, మొత్తం ఎనిమిది లక్షల మంది బౌద్ధ దీక్ష తీసుకున్నారు. ప్రపంచ చరిత్రలో ఏ మతంలోనూ జరగదు, ఇది జరగదు కూడా. ఒకే రోజున ఆరు లక్షల మంది మతం మారటం అనేది జరగదు. ఆయన ఏమన్నా ఆశ చూపించాడా? మీరు మతం తీసుకుంటే మీకు డబ్బులు ఇస్తామని భయపెట్టాడా? భయపెట్టలా, ఆశ చూపించలా. ఆయన మహారాజు అయితే నా రాజ్యంలో అందరూ మతం మారండి, లేకపోతే మీ శిరచ్ఛేదం చేస్తానంటే అందరూ ఇలా మతం తీసుకుంటారు. ఆయన ఏమో శాసించలా. లేకపోతే ఆయన పెద్ద పదవిలో ఉంటే ఈ పెద్ద పదవిలో ఉన్నాడు, ఈయన చెప్పిన మతం తీసుకుంటే మనకి లోన్లో బోన్లో వస్తాయి అనుకుంటే కొందరు ఆ మతం తీసుకుంటారు.
అది లేదు, పదవి లేదు, ఏమీ లేదు, ఎక్కువ కాలం బ్రతికే లేదు, వయసు వయసు అయిపోయింది. అలాంటి ఒక్క వ్యక్తి పిలిపిస్తే ఆరు లక్షల మంది మతం తీసుకున్నారంటే ప్రపంచ బౌద్ధులకు మైండ్ పోయింది. అందుకని వాళ్ళందరూ బాబాసాహెబ్ అంబేద్కర్కి ఒక బిరుదు ఇచ్చారు. ఏమిటా బిరుదు? బోధిసత్వ అనేది. బుద్ధుడు పుట్టిన తర్వాత బోధిసత్వుడు అనే పేరు ఒక బుద్ధుడికే ఉంది. ఈ రెండు వేల ఆరు వందల సంవత్సరాల తర్వాత ఒక అంబేద్కర్కి మాత్రమే ఉంది. ప్రపంచంలో ప్రపంచంలో ఈ రాజ్యాంగం రాస్తాడు, పోతుంది, వందేళ్ళు అయితే చాలా మార్పులు చేస్తారు, ఇంకో వందేళ్ళు అయితే మర్చిపోతాం అంబేద్కర్ని రాజ్యాంగ నిర్మాతగా, మేధావిగానే మర్చిపోతాం. కానీ బోధిసత్వుడుగా ఈ ప్రపంచంలో బౌద్ధం ఎన్ని వేల సంవత్సరాలు ఉంటే అన్ని వేల సంవత్సరాల్లో బుద్ధుడి తర్వాత బోధిసత్వుడు బాబాసాహెబ్ అంబేద్కరే అనేది మాత్రం చరిత్రలో నిలిచిపోతుంది. ఎందుకు ఇచ్చారంటే శీల సంపన్నుడు కాబట్టి ఇచ్చారు. అందుకనే బుద్ధుడు కానీ అంబేద్కర్ కానీ ఏమంటారంటే, జ్ఞానం ఎవరికైనా ఉంటుంది. నన్ను అడిగితే పోలీసుల కంటే కూడా దొంగడికి ఎక్కువ తెలివితేటలు ఉంటాయి, పోలీసుల కంటే కూడా దొంగకి ఎక్కువ తెలివితేటలు ఉంటాయి. ప్రపంచంలో పెద్ద పెద్ద దోపిడీదారులు అందరూ కూడా పెద్ద ఇంటెలిజెంట్లు వాళ్ళు చదువుకునే రోజుల్లో. కాబట్టి వాడు చాలా తెలివిగలవాడని చెప్పి మనం ప్రశంసిద్దామా? వీడు ఎవరికీ దొరకకుండా నూట యాభై రేపులు చేశాడని చెప్పి సన్మా సన్మానం చేస్తామా? నో. కాబట్టి తెలివితేటలు జ్ఞానం అనే దానికి శీలం ఉంటేనే ప్రజ్ఞ అంటారు బౌద్ధంలో. శీలం లేకపోతే జ్ఞానం కాదు, వాడు పెద్ద రోగ్గా తయారవుతాడు.